Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో నాటుకోడి చికెన్ కూర ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి ఒక బౌల్లో తీసుకున్నానండి. అందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలండి. నీట్గా చేతితో బాగా కలుపుకోవాలండి. ముక్కలకి ఉప్పు, కారం, పసుపు బాగా పట్టేటట్టు కలపాలండి. ఇలా నీట్గా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలండి. మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మట్టి కడాయిలో చేస్తున్నానండి కర్రీ, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు పాత్రలో two three tablespoon oil, biryani సామాన్లు, బిర్యానీ ఆకు అండి, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ వేసి వేయించుకోవాలండి. తర్వాత టూ త్రీ పచ్చిమిర్చి, రెండు ఆనియన్ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలండి ఆయిల్లో. ఆనియన్స్ మంచిగా వేగాలండి మెత్తగా. ఆనియన్స్ అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలుపుకోవాలండి. పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలండి ఆయిల్లో. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి మంచిగా. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ తీసుకొని వేసుకోవాలండి. ఇందులో వేసుకొని కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలండి, మంచిగా నీట్గా కలుపుకోవాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ నాటుకోడి కర్రీలో టమాటాలు వేయొద్దండి, టమాటా వేస్తే టేస్ట్ వేరేగా ఉంటుందండి. టమాటా వేయకుండా చేస్తేనే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది, రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఏడు ఎనిమిది నిమిషాల వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి చికెన్ని. మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసి కలుపుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ పోసి కలుపుకోవాలండి. మంచిగా వాటర్ పోసి కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలండి.
ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఐదు నిమిషాల తర్వాత సగం ఉడికిపోతుందండి. తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి కలుపుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత గ్రేవీ అనేది కొంచెం చిక్కబడుతుందండి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న ధనియాలు, కొబ్బరి, క్యాషు, కాజు వేసి గ్రైండ్ చేసుకున్నానండి మసాలా. ఆ పౌడర్ ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ధనియాలు, ఎండు కొబ్బరి, జీడిపప్పు అండి వేసి మిక్సీ పట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆ పౌడర్ని చికెన్లో వేసి కలుపుకోవాలండి. అంతేనండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. తర్వాత కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, కర్రీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. టమాటాలు వేయకుండా ఒకసారి చేసి చూడండి కర్రీ, ఒకసారి ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటుందండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. అంతేనండి, బాయ్.